అప్పడుగువాడు రోగి.
సార్
ఎవరు?
నమస్కారం Sir.
నమస్కారం అండి.
Yes, what can I do for you?
ఈ పక్క వీధిలో కొత్త బిజినెస్ ఒకటి స్టార్ట్ చేయబోతున్నాం.
Oh, ఇన్విటేషన్ ఇవ్వడానికి వచ్చారా?
ఇంకా ఓపెన్ చేయలేదు. ఇక్కడ పబ్లిక్ ఎక్కువ వస్తుంటారు కదా, పబ్లిసిటీ బాగుంటుంది. ఓ బ్యానర్ కట్టుకుంటాం.
ఓకే, కట్టుకోండి, దానికి అంత మొహాట పడాలా?
Thank you sir.
Thank you sir.
Hello.
అక్కడ సర్వేశ్వరన్ అని కష్టపడి పనిచేసే సర్వర్ ఉన్నాడట కదా.
సర్వేశ్వరన్ ఉన్నమాట వాస్తవమే. ఒరే సర్వం, నీ అభిమానులు ఎవరో?
వస్తున్నాను సార్ వాడు.
హలో హలో,
హలో,
మేము పక్క వీధిలో హోటల్ పెడుతున్నాం. 2 సర్వర్ పోస్టులు ఖాళీగా
కొత్త డిషెస్తో, కాంపిటేటివ్ ప్రైసెస్తో.
ఇది నాకే తెలియదు, నీకెలా తెలుసు?
నాకేంటి, మన గేట్ ఎంటర్ అయిన ప్రతి ఒక్కడికి క్షుణ్ణంగా తెలుస్తుంది. బయట బ్యానర్ చూడలేదా?
ఆ బ్యానర్ వాళ్ళదా? బ్యానర్ అంటే ఏ రేషన్ షాపో కూరగాయల దుకాణం అనుకున్నాను గాని మనకే ఎసరు పెడతారని అనుకోలేదురా. అయినా నువ్వేంట్రా గుడ్డెద్దులా 1-4 సార్లు అటు ఇటు తిరుగుతావు? వచ్చి ఆ బ్యానర్ సంగతి చెప్పవే.
నాకు ఫుల్ తెలుగు ఎక్కడ తెలుసు సార్ వాడు.
ఓహో, ప్లేట్ తెలుగా?
పోనీ నువ్వు చూడలేదా?
గడప దాటే టైం నాకెక్కడిదిరా. అదే అనుకుంటున్నా, నిన్నటి నుంచి కస్టమర్స్ ఏంటా నన్ను చూసి నవ్వుకుంటున్నారు అని. ఛ, ఎంత దెబ్బ కొట్టారు. మొగ్గలోనే తుంచేయాలి, పిందెలోనే పిసికేయాలి, ఆదిలోనే అణిచేయాలి.
అయితే ఏం చేయాలి?
వెంటనే ఈ బ్యానర్ గురించి బోర్డు మీటింగ్ పెట్టాలి.
ఎక్కడా?
బోర్డు కింద. వాళ్ళు ఓపెన్ అవ్వకముందే మనం ఎక్స్పాండ్ అవ్వాలి.
వాళ్ళు మట్టి కనిపించకముందే మన జాగ్రత్త పడ.